మనం chandramukhi సినిమా చూసిన తర్వాత ఎంతో థ్రిల్ ఫీల్ అయి ఉంటాం. అయితే నిజంగా chandramukhi ఉందా? ఆమె ఆత్మ బందీగా ఉందా? ఆ ఆత్మ తన పగ తీర్చుకునేందుకు ఎవరినైనా చంపిందా అంటే ఖచ్చితంగా కేరళ వెళ్లాల్సిందే. ఇది తొంభై శాతం నిజమైన కథ, మరో పది శాతం కల్పితం. అవును, సినిమాలో ఆ పది శాతం ప్రేక్షకులను రంజింపజేసేందుకు కల్పించి చెప్పిన సినిమా కథ. అసలు chandramukhi ఎవరు? ఆ మాయా ఇల్లు ఇంకా ఎక్కడ ఉందనేది తెలియాలి అంటే కేరళలోని అలప్పులా జిల్లా ముత్తం ప్రాంతంలోని అళమోట్టిల్ వెళ్లాల్సిందే. ఆ చిన్న పట్టణానికి విసిరేసినట్లుగా ఒక పెద్ద ఇల్లు ఉంది. దాని చుట్టూ పెద్ద ప్రహరీ. చూడగానే అది జమీందారుల ఇల్లులా ఉంటుంది. అయితే ఇది ట్రావెన్కోర్ రాజ్యంలోని ఒక పిల్ల జమీందారు ఇల్లు. అతనిది కూడా ట్రావెన్కోర్ వంశమే. ఈ ప్రాంతమంతా అతని కిందే ఉండేది. అళమోట్టిల్ మేధరాజు మహాక్రూరుడు. అతని ఇంటి కింది భాగంలో చుట్టాలు, ఇతర బంధువులు ఉండేవారు. పైన రాజు ఉండేవారు. ఆయన కుటుంబం, కొడుకులు మొత్తం కూడా ఆ ఇంట్లోనే ఉండేవారు. బ్రిటిష్ వారి కిందే ఉన్నా కూడా వారికి పన్ను కడుతూ ఈ ప్రాంతాన్ని ఏలుతూ ఉండేవాడు మేధరాజు. అతని ఇంటికి దూరంగా పనిచేసే వారి కోసం ప్రత్యేకమైన రూములు కూడా ఉండేవి. ఇక ఇంటికి కాస్త దూరంలో తన ఉంపుడు కత్తెల కోసం ఒక ప్రత్యేకమైన చిన్న ఇల్లు కూడా ఉంటుంది. అంటే ఆ రాజు పైనుంచి చూస్తే తన కోసం తీసుకువచ్చిన అందగత్తెలు కనిపించేలా అందులో ఉంచేవారు. అందులోనే మంచి నాట్యకారులను కూడా పిలిపించుకొని వారికి నాట్యం చేస్తే నగలు ఇవ్వడంతో పాటు సత్కారాలు కూడా చేసేవారు. అందాన్ని ఆస్వాదించడంలో అళమోట్టిల్ రాజుది అందివేసిన చెయ్యి. ఇక chandramukhi కథ కూడా ఇక్కడే పుట్టిందనమాట. సరే, ఆ సినిమా కథ పక్కన పెడితే బ్రిటిష్ వారికి దీటుగా ఆయన దగ్గర కూడా నాలుగు కార్లుండేవి. తాను తన కుటుంబ సభ్యులు మాత్రమే కార్లు వాడేవారు. ఇక తన ఆనందం కోసం వచ్చే నాట్య కళాకారులు, ఉంపుడుగత్తెల కోసం ప్రత్యేకంగా ఒక కారును వాడేవారు. అయితే రాజు తన సంస్థానాన్ని బాగానే పాలిస్తూ ఉన్నాడు. అయితే అదే సమయంలో ఆమె సోదరి కుటుంబం వారింటికి వచ్చింది. జోదంలో ఆస్తులన్నీ పోగొట్టుకోవడంతో వారి కుటుంబాన్ని కూడా కిందే ఉండమని చెప్పాడు ఆ ట్రావెన్కోర్ రాజు. తన అక్క, బావ, వారి ఇద్దరు పిల్లలు కూడా ఆ సంస్థానంలోనే ఉండేవారు. రాజా భోగాలను, సంపద, ఆస్తులను చూసి అక్క బావలు కుళ్ళుకున్నారు. ఆ ఆస్తిపైన కన్నేశారు. ఆస్తిలో కొంత వాటా ఇస్తే తాము కూడా బ్రతుకుతామని, ఎన్నాళ్ళు ఇక్కడ ఉండమంటావని ఆ అక్క అడగడంతో దూరంగా తనకు ఉన్న పెద్ద రాజబంగళాతో పాటు వెయ్యి ఎకరాల భూమిని కూడా ఇచ్చాడా రాజు. కానీ చేతికి రూపాయి కూడా ఇవ్వలేదు. దీంతో తన అక్క బావవారి పిల్లలు అసూయపడ్డారు. రూపాయి కూడా చేతికి ఇవ్వకుండా ఎలా వెళ్లి బ్రతకాలనుకున్నారు. వారి పిల్లలు కూడా పెద్దవారైపోయారు. ఇక రాజుకి కూడా ఇద్దరు పిల్లలున్నారు, కొడుకు కూతురు. వారెప్పుడూ బయటే తిరుగుతూ ఉండేవారు. చదువులని, వేరే ప్రాంతాలని, ఎస్టేట్లని చూసుకుంటూ గడుపుతూ ఉండేవారు. కూతురు పెళ్లి కూడా కావడంతో రాజు అతని భార్య అక్కడే ఒంటరిగా ఉండేవారు. కొడుకు ప్రత్యేకంగా మరో రాజబంగళాలో దూరంగా ఉండేవాడు. ఇక రాజుకు కూడా వయసు మీద పడుతూ ఉండడంతో ఆస్తి ఇంకా వస్తుందేమోనని ఆశగా రాజు అక్క ఎదురు చూస్తూ ఉంది. కానీ రాజు తన సంస్థాన అధికారులను పిలిపించి మొత్తం ఆస్తులను తన కొడుకులకి కూతురికి రాసిచ్చేశాడు. దాని మీద భార్య సంతకం కూడా పెట్టించాడు. వజ్రాలు, బంగారం, దేవుడి మాన్యాలు, ఇలా వేల ఎకరాలతో పాటు ఆ రోజుల్లోనే లక్షలు విలువ చేసే నగలు, అపురూపమైన విదేశీ ఆభరణాలు ఆయన దగ్గరే ఉండేవి. ఇక తన అన్న నుంచి ఎంతో కొంత వస్తుందని ఆశించిన రాజు సోదరికి ఏమీ దక్కలేదు.
అయితే దీంతో రాజుని తప్పించాలనుకున్నారు. అంటే చంపేయాలని పగబన్నారు. కనీసం భూమి దక్కకపోయినా నగలు, వజ్రాలు, విలువైన వస్తువులు దోచుకోవాలనుకున్నారు. దీంతో మొదట అతని భార్యకు స్లో పాయిజన్ ఇచ్చి చంపారు. ఆమెకు ప్రతిరోజు కూడా విషపూరిత పుట్టగొడుగులను చిన్న చిన్న ముక్కలుగా పొడి చేసి ఆమెకు వ్యాధి తగ్గేందుకు కషాయం అని ఆమె చేతికి ఇచ్చేవారు. ఆమె కూడా అలాగే తాగేసేది. మూడు నెలల తర్వాత మంచాన పడ్డ ఆమె ఆ తర్వాత చనిపోయింది. దీంతో ఆ బంగళాలో ఆ రాజు ఒక్కడే అయిపోయాడు. ఇక రాజు ఒంటరితనంతో తనకు ఎంతో నమ్మకమైన సేవకుడి కూతురుని ఇంట్లో పెట్టుకున్నాడు. పద్దెనిమిదేళ్ల వయసున్న ఆ సేవకురాలు రాజును ఎంతో బాగా చూసుకునేది. రాజు ఆమెను బాగా చూసుకునేవాడు, పైగా అందగత్తె. అయితే ఓ రోజు ఒక కళాకారుడు వచ్చాడు. అతను ఆ రాజు చిత్రం వేస్తానని కోటకు వచ్చాడు. అప్పుడు రాజుతో పాటు తన పని మనిషి బొమ్మ కూడా వేయమన్నాడు ఆ రాజు. అయితే రాజు బొమ్మను రెండు రోజుల్లో వేసేశాడు. కానీ ఆమె బొమ్మ వేయడానికి వారం రోజుల సమయం తీసుకున్నాడు ఆ కళాకారుడు. అదేంటి, నా బొమ్మను రెండు రోజుల్లో వేశావు, ఆమె బొమ్మ ఎందుకు వేయలేకపోతున్నావు అని ప్రశ్నించాడు. అదే నాకు అర్థం కావట్లేదు మహారాజా, కొన్ని వేల చిత్రాలను గీశాను, కానీ ఈ అమ్మాయి చిత్రం నాకు సరిగ్గా రావట్లేదు, వేయలేకపోతున్నాను అన్నాడు. తరువాత అంటే సరిగ్గా వారం రోజుల తర్వాత ఆమె బొమ్మ గీసి ఫ్రేమ్ కట్టించి ఆ బొమ్మను రాజుకు ఇచ్చాడు. పని మనిషికి నగలు పెట్టి మంచి చీర కడితే ఇంత అందంగా ఉంటుందా అని రాజే ఆశ్చర్యపోయాడు. అనుకునేద తడవుగా చిత్రకారుడు గీసినట్లు సిద్ధమవని తన భార్య నగలు చీర ఇచ్చేశాడు రాజు. ఆమె తయారై వచ్చింది. నిజంగానే మహా అద్భుతమైన అందగత్తె. దీంతో ఆమెపై మనసు పడ్డాడు ఆ రాజు. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. చిత్రకారుడికి డబ్బులిచ్చి అక్కడి నుంచి పంపించేశాడు. ఆ చిత్రాన్ని తన భార్య నగలు దాచిన గదిలో ఉంచి భద్రంగా తాళం వేశాడు. అయితే ఈలోగా మళ్లీ అక్క అక్కడికి వచ్చి చేరింది. మా తమ్ముడికి ఆడతోడు లేదని మళ్లీ కొన్నాళ్లకు అక్కడే మకాం వేసింది. ఇంట్లో పరిసర ప్రాంతాలన్నీ కూడా తన గుప్పిట్లోకి తెచ్చుకుంది. ఇక పని మనిషిపై రాజు పెంచుకుంటున్న ప్రేమ కూడా అక్కకు అర్థమైంది. పని మనిషి రాజు భార్య అయితే తన పప్పులు ఉడకవని తన ప్లాన్ను అమలు చేసే పనిలో పడింది రాజు అక్క. ఎలాగైనా సరే రాజును అంతమొందించాలి. అదే రోజు రాత్రి తన ఆస్తి పత్రాలు నగలు ఉన్న గదిలోకి వెళ్ళిన సమయంలో అతడి అక్కా బావతో పాటు వారి పిల్లలు కూడా అతడిని అక్కడే ఘోరంగా హతమార్చారు. ఆ రాజుని చంపేశారు. మేడకు తాడును చుట్టి గట్టిగా లాగి చంపేశారు. అయితే ఆ చంపడాన్ని ఆ పని మనిషి చూసింది. చంపొద్దు అని ఆ పని మనిషి కూడా గదిలోకి వెళ్ళింది. అడ్డుకోబోయిన ఆమెను కూడా దారుణంగా చంపేశారు. రాజు చనిపోయిన తర్వాత ఆ అమ్మాయిని కూడా తాడుతో గట్టిగా నులిమి చంపేశారు. ఆ తర్వాత ఇంట్లోని నగలు, పత్రాలు, వజ్రాలు, డబ్బు అన్ని సర్దుకొని తమ గదిలో పెట్టుకున్నారు. ఇక తన కొడుకుతో అన్న దగ్గర నుంచి దొంగిలించిన డబ్బునంతా కూడా తన ఇంటికి పంపించేసింది అక్క. తెల్లవారుజామున ఏమీ తెలియనట్లే నాటకమాడింది. రాజు హత్యలో, పని మనిషి హత్యలో విచారణలేవి కూడా పెద్దగా జరగలేదు. డబ్బు కోసం ఎవరో చంపారనే వార్తలు మాత్రం బయటకొచ్చాయి. ఇక రాజు కొడుకు ఆ ఇంటికి దూరంగా తన జీవితం తన బ్రతుకుతూ ఉన్నాడు. కానీ ఇంటిని భద్రంగా చూసుకునేందుకు ఒక సేవకుడిని ఉంచాడాయన. ఇక ఆ సేవకుడు కూడా ఆ బంగళాన్ని బాగానే చూసుకుంటున్నాడు. అయితే ప్రతి అమావాస్య రోజున ఆ ఇంట్లో నుంచి పిలుపులు వినిపిస్తున్నాయని చెప్పాడు. అంతేకాదు, తాను అక్కడ ఉండలేనని, నాకు భయంగా ఉందని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మరో వృద్ధుడిని తీసుకొచ్చి ఇంటికి ఎదురుగా ఉన్న ఇంట్లో కాపలాగా ఉంచాడు. నువ్వు ఇక్కడే ఉండాలని రాజు అతనికి ధైర్యం చెప్పాడు. కానీ ఆ వృద్ధుడికి కూడా నిజంగానే ప్రతి అమావాస్య రోజున ఆ ఇంట్లో నుంచి వింత శబ్దాలు, గజ్జల చప్పుడు వచ్చేదట. ఇవి తెలిసిన రాజు సోదరి ఆ ఇంటిని సుందరంగా అలంకరించింది, మోడర్న్గా తీర్చిదిద్దింది. రాజును చంపిన గదిని మాత్రం ముట్టుకోకుండా మిగతాదంతా కూడా అందంగా అలంకరించింది. ఆ ఒక్క గదిని వదిలేసింది. అయితే అమావాస్య కూడా రానే వచ్చింది. ఆ అమావాస్య రోజున ఆమె కూతురిలోకి చనిపోయిన పని మనిషి ఆవహించింది. అచ్చం పని మనిషిలాగే మాట్లాడుతూ రాజు అక్కని చంపేసింది. దీంతో ఆ ఇంటిని వదిలేసి కుటుంబం అంతా కూడా అక్కడ నుంచి పారిపోయింది. ఇక ఆ తర్వాత ఆ రాజు కొడుకు మాత్రం ఆ ఇంటిని తాను ఉన్ననాళ్లు కూడా భద్రంగా చూసుకున్నాడు. ఇప్పటికీ ఆ ఇల్లు ట్రావెన్కోర్ రాజవంశస్థుల పేరునే ఉండడం విశేషం. ఆ ఇంటి కథను ఒక చరిత్రకారుడు రాస్తే దానినే మార్చి సినిమాగా తీశారు. chandramukhi అనే పేరు కూడా సినిమా కోసం పెట్టింది. అయితే ఆ రాజు పేరు, పని మనిషి పేరును మాత్రం ట్రావెన్కోర్ సభ్యులు ఎప్పటికీ బయటపెట్టలేదట. పైగా తరాలు మారడంతో ఆ కథ తమకు తెలియదంటారు వారు కూడా. కాకపోతే ఆ ఇంట్లో ఉండడానికి మాత్రం ఎప్పటికీ ఎవరూ సాహసించలేదు. కనీసం ఆ ఊరి జనం కూడా చీకటి పడితే అటువైపు వెళ్లరు. ఇది నిజమైన కథ. దీనినే మార్చి సినిమాగా తీశారు. ఈ ఇల్లు ఇప్పటికీ కేరళలో అలాగే ఉంది. ఆ అమావాస్య రోజున ఆమె కూతురిలోకి చనిపోయిన పని మనిషి ఆవహించింది. అచ్చం పని మనిషిలాగే మాట్లాడుతూ రాజు అక్కని చంపేసింది. దీంతో ఆ ఇంటిని వదిలేసి కుటుంబం అంతా కూడా అక్కడ నుంచి పారిపోయింది. ఇక ఆ తర్వాత ఆ రాజు కొడుకు మాత్రం ఆ ఇంటిని తాను ఉన్ననాళ్లు కూడా భద్రంగా చూసుకున్నాడు. ఇప్పటికీ ఆ ఇల్లు ట్రావెన్కోర్ రాజవంశస్థుల పేరునే ఉండడం విశేషం. ఆ ఇంటి కథను ఒక చరిత్రకారుడు రాస్తే దానినే మార్చి సినిమాగా తీశారు. chandramukhi అనే పేరు కూడా సినిమా కోసం పెట్టింది. అయితే ఆ రాజు పేరు, పని మనిషి పేరును మాత్రం ట్రావెన్కోర్ సభ్యులు ఎప్పటికీ బయటపెట్టలేదట. పైగా తరాలు మారడంతో ఆ కథ తమకు తెలియదంటారు వారు కూడా. కాకపోతే ఆ ఇంట్లో ఉండడానికి మాత్రం ఎప్పటికీ ఎవరూ సాహసించలేదు. కనీసం ఆ ఊరి జనం కూడా చీకటి పడితే అటువైపు వెళ్లరు. ఇది నిజమైన కథ. దీనినే మార్చి సినిమాగా తీశారు. ఈ ఇల్లు ఇప్పటికీ కేరళలో అలాగే ఉంది. మరి ఈ chandramukhi real story మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.